karimnagar జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలను ఘనంగా నిర్వహించారు. నగరంలోని బ్యాంక్ ఆవరణలో వివిధ శాఖలకు చెందిన ఉద్యోగినులు పెద్ద సంఖ్యలో హాజరై తీరొక్క పువ్వులతో బతుకమ్మలను పేర్చి తీసుకుని వచ్చారు. బతుకమ్మ పాటలకు ఆడుతూ పాడుతూ సరదాగా గడిపారు.
గత 12 సంవత్సరాలుగా కేడీసీసీ బ్యాంక్ ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు నిర్వహిస్తున్నామని సీఈఓ సత్యనారాయణ అన్నారు. తమ బ్యాంకులలో సుమారు 50% మంది మహిళా ఉద్యోగులు పనిచేస్తున్నారని చెప్పారు. ప్రతి ఏటా బ్యాంక్ యాజమాన్యం సహకారంతో వేడుకలు ఉత్సాహంగా జరుపుకుంటామని బ్యాంకు ప్రతినిధులు స్రవంతి, అమిత అన్నారు. ఉదయం నుండి ప్రకృతిలో దొరికే పూలతో బతుకమ్మల్ని పేర్చి తీసుకువస్తామని చెప్పారు. అన్ని శాఖలకి చెందిన ఉద్యోగులు, సిబ్బంది పండుగ జరుపుకోవడం సంతోషంగా ఉందని చెప్పారు. కేడీసీసీ బ్యాంక్ మరింత లాభాల బాటలో నడిచేలా అమ్మవారు ఆశీర్వదించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో KDCC bank chairman Konduri Ravinderrao, CEO Satyanarayana, జీఎంలు, DGM, ఏజీఎంలు, కేడీసీసీ బ్యాంక్ ఉద్యోగులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈ సద్దుల బతుకమ్మ సందర్భంగా అందరికీ మా లేడీ ఎంప్లాయీస్ అందరికీ శుభాకాంక్షలు. ఈ సందర్భంగా గత 12 సంవత్సరాల నుంచి మన బ్యాంక్ ఆవరణలో ఈ బతుకమ్మ పండుగను జరుపుకుంటా ఉన్నాము. ముఖ్యంగా మన బ్యాంకులో దాదాపు 50 ఉన్న స్టాఫ్లో 50% మన మహిళా ఉద్యోగులు పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ బతుకమ్మని ప్రకృతి పూజించే, ప్రకృతిలో పూసేటువంటి పూలను మనము పూజిస్తూ ఉన్నాము. దీని ఇంపార్టెన్స్ మన తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత వచ్చిన తర్వాత అప్పటి నుంచి చాలా ప్రాముఖ్యత సంతరించుకొని మన ప్రతి సంవత్సరము మన జిల్లా సహకార కేంద్ర బ్యాంకులో karimnagarలో మరియు హుజురాబాదు, జగిత్యాల, సిరిసిల్ల, పెద్దపల్లి నందు ప్రతి ఏటా జరుపుకుంటున్నాము.
ఈరోజు మేము karimnagar డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్లో బతుకమ్మ సెలబ్రేషన్ జరుపుకుంటున్నాము. ముందుగా తెలంగాణ ప్రజలందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు మరియు దసరా శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం మేము ఇలాగే మేనేజ్మెంట్ సపోర్ట్ వల్ల బతుకమ్మ సెలబ్రేట్ చేసుకుంటాము. మా మేనేజ్మెంట్ సపోర్ట్ తోటి ఎప్పటికీ ఇలాగే బతుకమ్మ జరుపుకోవాలని ఎప్పటికీ కోరుకుంటున్నాము.
Joint secretary DCCBI Karimnagar unit. Amitha, joint secretary DCCBI Karimnagar unit. తెలంగాణలోని అతి ముఖ్యమైన ఈ బతుకమ్మ పండుగని మేము ప్రతి సంవత్సరము మా హెడ్ ఆఫీస్లో అందరం లేడీస్ ఎంప్లాయీస్ కలిసి సెలబ్రేషన్ చేసుకుంటాము. తెలంగాణలో దొరికే ప్రకృతి దొరికే అందమైన పూలని బతుకమ్మ రూపంలో పేర్చి 9 రోజుల పాటు ఎంతో భక్తి శ్రద్ధలతో గౌరమ్మ తల్లిని వాళ్ళ కుటుంబం ఎలా బాగుండాలని పూజిస్తారో మేము కూడా మా కేడీసీసీ బ్యాంక్ లాభాల బాటలో ఇక ముందు కూడా వెళ్ళాలని ఆ మనస్ఫూర్తిగా మేము అందరం కోరుకుంటాము. ఈ విధంగా మా ఖాతాదారులకు, శ్రేయోభిలాషులకి అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు.